వీడే మరణమాస్ మ్యాడ్ మ్యాక్స్ పక్షిగాడు, the Australian magpie. మనోడు ఆస్ట్రేలియాలో తిరిగే చిన్న సైజు ఉండే కాకి జాతికి చెందిన పక్షిగాడు. చూడ్డానికి చిన్నగా, క్యూట్ గా, అమాయకంగా కనిపిస్తాడు. కానీ వీడు బ్రీడింగ్ సీజన్ వచ్చినప్పుడు, అంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు మాత్రం రెడ్ చిప్ తగిలించిన చిట్టి రోబోలాగా పెను విధ్వంసం సృష్టించేస్తాడు. ఆ టైంలో వాడి కోపం ఏ రేంజ్ లో ఉంటదంటే చిన్న పెద్ద ముసలి మొసగ అని ఎలాంటి తేడాలు లేకుండా ఎవడు కనిపిస్తే వాడిని పొడిచి పొడిచి ఇంచు ఇంచు పంచర్ చేసి పారేస్తాడు. వీడి దాడి ఎంత భయంకరంగా ఉంటదంటే గురి చూసి మరీ గుండు చెక్కేస్తాడు. మనోడి టార్గెట్ మొత్తం మొహం మీదే ఉంటది. కాస్త అజాగ్రత్తగా ఉంటే మన కంటి గుడ్లు పొడిచేసి పాకిస్తాన్కి పార్సల్ చేసేస్తాడు. వీడు లాస్ట్ ఇయర్ ఒక్క సీజన్లోనే 3000కు పైగా దాడులు చేశాడు. హైలైట్ పార్ట్ ఏంటంటే ఈ మరణమాస్ పక్షిగాడికి 100 మంది ఫేసులు గుర్తుంచుకునే కెపాసిటీ ఉంటది. అంతేకాదు, వాడు ఒక్కసారి పగపట్టాడంటే మీ డీటెయిల్స్ అన్ని వాడి వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేసి మరీ వాళ్ళ బ్యాచ్తో మీ మీద దాడులు చేయిస్తాడు. వీడికి భయపడి అక్కడ ప్రభుత్వం వీడెక్కడెక్కడైతే తిరుగుతాడో ఆ ప్లేసెస్లో ఈ తిక్కలోడున్నాడు జాగ్రత్త అని సైన్ బోర్డులు కూడా తగిలించారు. అది మనో టాలెంట్.
ఏంటి ఇప్పుడు అలా నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
నాకు ధూళెక్కువ.